Hi hello welcome to post three sixty. నేను మీ Murali Rapalli. Elections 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 హడావుడి మొత్తం అయిపోయింది. రిజల్ట్స్ వచ్చేసాయి. అత్యధిక మెజార్టీతో టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్ అనేది గెలవటం జరిగింది. కానీ ఇక్కడే ఈ గెలుపులోనే చాలా మతలబులు ఉన్నాయనేసి తెలుస్తూ ఉంది. అసలు ఏంటి ఈ మతలబులు, ఏంటి దీని వెనక రహస్యాలు ఏంటి, ఈ మతలబులు ఇన్ని డౌట్లు రావడానికి కారణాలు ఏంటి అని మనం ఆలోచించినట్లయితే దానికి చాలా రకాలైనటువంటి ప్రూఫ్స్ మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. అరే ఏంటన్నా మొన్నే ఒక వీడియో చేసావు, ట్యాంపరింగ్ అయింది అది ఇది అనేసి అని మీరు అడగచ్చు. నిజమే, ట్యాంపరింగ్ అయింది అనేది ఒక ఈవీఎం మిషన్స్ ట్యాంపరింగ్ అయినాయి అనేసి ఒక వీడియో చేసాము. అది ఎంతవరకు పాసిబిలిటీ ఉందో ఒకసారి ఆలోచించాలని కూడా చెప్పాము. అందుట్లో జ మాకు దొరికిన కొన్ని ప్రూఫ్స్ని ప్రజల ముందుకు పెట్టాము. అవి చాలా బాగా చూసి ఆదరించారు. కానీ ఇప్పుడు నేను చేస్తున్న వీడియో అనేది రాజకీయంగా ఎవరైతే రాజకీయ నాయకులు పార్టిసిపేట్ చేశారో ఎలక్షన్స్లో వాళ్ళకి ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నెంబర్స్, ఎన్ని ఓట్లు పోలయ్యాయి, ఎంత మెజారిటీ వచ్చింది, ఎంత ఏ టైంకి ఎన్ని ఓట్లతో మీరు ఓడిపోయారు అనేది ప్రత్యేకంగా ఒక పెర్ఫార్మా ఇస్తుంది వాళ్ళకి. ఇదిగో మీకు ఇన్ని ఈ కాన్స్టిట్యున్సీలో ఇన్ని ఓట్లు మీకు పడినాయి, ఇన్ని ఓట్లు మధ్యలో మీకు కౌంటింగ్ జరుగుతూ ఉంటుంది, ఇందుట్లో మీకు ఎన్ని పర్సెంట్ ఇన్ని ఓట్లు వస్తే మీరు గెలుస్తారు అనేది ప్రతి ఒక్క కంటెస్టెంట్కి తెలిసిపోతూ ఉంటుంది. అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా గత జరిగిన ఎన్నికల్లో క్యాలిక్యులేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇన్ని ఓట్లు ఇన్ని ఓట్లు పడినాయి, ఇన్ని ఓట్లు ఈసారి ఎలక్షన్స్లో ప్రజలు వేశారు, అందుట్లో ఈ కాన్స్టిట్యున్సీలో ఇన్ని ఓట్లు పోలైనాయి, అందుట్లో పార్టిసిపేట్ చేసేవారు వీరు వీరు వీరు, అందుకోసం ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇన్ని ఇన్ని ఓట్లు పోలైనేసి వారు ఒక రకమైనటువంటి మనకి నెంబర్స్తో కూడినటువంటి ఒక డిక్లరేషన్ ఇస్తూ ఉంటారు. అటువంటి డిక్లరేషనే చాలామందికి ప్రతి ఒక్క కంటెస్టెంట్కి ఇస్తూ ఉంటారు, కాన్స్టిట్యున్సీ వైజ్ ఎన్ని ఓట్లు పడినాయి అనేసి. అయితే ఈ ఓట్లు పడినాయి ఓకే, బట్ కౌంటింగ్ టైంకి వచ్చేసరికి పడిన ఓట్ల కన్నా ఎక్కువ ఓట్లు ఈ ఎలక్షన్ కమిషన్ చూపించడం జరిగిందనేసి డైరెక్ట్గా చాలామంది పొలిటీషియన్స్ చెప్తూ ఉన్నారు. అందుట్లో ఎంతవరకు నిజం ఉంది అనేది మనం గమనించినట్లయితే ఇక్కడ మనం క్లియర్గా మనం చూసుకుంటున్నాము. అరకుకు చెందినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి కొత్తపల్లి గీత గారు తన దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్తో సహా ఒక వీడియో చేయటం జరిగింది. ఆ వీడియో ఏంటి, దానిలో ఉన్నటువంటి మతలబ్ ఏంటి, అసలు అందుట్లో ఆవిడ అన్యాయం జరిగిందని ఏ విధంగా చెప్తూ ఉన్నారు, ఈ ఒక్క కాన్స్టిట్యున్సీలోనే ఇటువంటి అన్యాయం జరిగిందా, మిగిలిన కాన్స్టిట్యున్సీస్ అన్నింటినీ కలిపి ఇలా మూకుమ్మడిగా అందరినీ మోసం చేశారా అనే విషయాన్ని మనం పదే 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 ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇప్పుడు గీత గారు ఏ వీడియో పెట్టారో ఆ వీడియో తాలూకా ఇన్ఫర్మేషన్ ఏంటనేది నేను మీకు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఒకసారి మీరు మీరు కూడా ఆ వీడియో చూసేసేయండి, ఓకేనా?
అందరికీ నమస్కారం. ఈ ఓట్ల లెక్కింపు కార్యక్రమం ఈరోజు జరిగింది. లెక్కింపు కార్యక్రమంలో రౌండ్ బై రౌండ్ ఫాలో అవుతూ వచ్చాము. ఫైనల్లీ మొత్తం అప్డేట్ చేసి eleven lakh thirty seven thousand votes count అయినాయి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ వారి వెబ్సైట్లో పెట్టారు. అండ్ షీట్స్ కూడా ఇచ్చారు మాకు. మొత్తం all twenty three rounds Araku, Paderu twenty two rounds, అలాగే పార్వతీపురం సెవెంటీన్ రౌండ్స్, మొత్తం అన్నీ కూడా పూర్తయిన తర్వాత eleven lakh thirty seven thousand ఇచ్చారండి. కానీ సెవెంటీన్ సి ప్రకారం టోటల్ నెంబర్ ఆఫ్ ఓట్స్ పోలైంది eleven lakh forty five thousand votes పోలైనాయి. ఇంకొక షీట్లో ఫస్ట్ కౌంటింగ్ షీట్లోనేమో ఎమ్మెల్యేస్ కౌంటింగ్ షీట్లో eleven lakh fifty one thousand votes పోలైనాయి అని, ఫార్టీ ఫైవ్ ఓట్సే పోలైనా eleven lakh forty five thousand అయినా eleven lakh fifty one thousand votes పోలైనాయి అని చెప్పడం జరిగింది. లెవెన్ ల్యాక్ ఫిఫ్టీ వన్ థౌసండ్స్కినేమో ఒక రిజల్ట్ ఇచ్చారు, లెవెన్ ల్యాక్ థర్టీ సెవెన్ థౌసండ్కి ఇంకో రిజల్ట్ ఇచ్చారు. మాకు థర్టీ సెవెన్ ఫార్టీ ఫైవ్ మధ్యన డిస్క్రిపెన్సీ ఉందంటే మళ్ళీ కొన్ని ఓట్స్ యాడ్ చేసి, అంటే మరి కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈ ఓట్స్ ఎలా యాడ్ అయినాయి అర్థం కాలేదు. మరి eleven lakh forty two thousand ఇచ్చారు, అయినా కూడా త్రీ థౌసండ్ ఓట్స్ ఇక్కడ షార్టేజ్ ఉంది. వేరాజ్ ఎమ్మెల్యే ఓట్స్ దాంట్లో చూస్తే మళ్ళీ eleven lakh fifty one thousand votes వస్తుంది. So there is lot of discrepancy, lot of doubts on this counting. So I have demanded for recounting of this entire process, because మొత్తం స్టేట్ అంతా వేవ్ ఉండి మేము ఎంతో కష్టపడినా కూడా సమ్ మిస్చీఫ్ జరిగిందని మేము గట్టిగా నమ్ముతున్నాం. అండ్ because ప్రతిదీ ఏ ఏ కాలము కూడా కౌంట్ పోల్డ్ ఓట్స్ తోటి ఇది టాలీ కావట్లేదు. సో ఖచ్చితంగా దీన్ని రీకౌంటింగ్ చేయాలని చెప్పి నేను ఎలక్షన్ కమిషన్ కూడా లెటర్ ఇవ్వడం జరుగుతుంది. ఆర్ఓ గారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. సమ్ మిస్చీఫ్ జరిగిందని మేము హండ్రెడ్ పర్సెంట్ భావిస్తున్నాం కాబట్టి దీని మీద ఇమీడియట్గా బిఫోర్ యాక్షన్ తీసుకోకముందే నాకు ఇది రీకౌంటింగ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను డిమాండ్ చేస్తాను. I reserve my right to go to the court on this. Thank you.
చూశారు కదా, కొత్తపల్లి గీత గారు క్లియర్గా తనకి ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నెంబర్స్, తనకి ఫస్ట్ చెప్పిన కౌంటింగ్ నెంబర్స్, తర్వాత మళ్ళీ పెంచి చెప్పినవి, ఆ తర్వాత మళ్ళీ పెంచి ఎలక్షన్ రిజల్ట్స్ చెప్పినవి ఎలా ఉన్నాయనేది క్లియర్గా మనతో చెప్పడం జరిగింది. అసలు ఇది ఎలా సాధ్యమైంది ఎలక్షన్ కమిషన్కి? ఆల్రెడీ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత మళ్ళీ ఓట్లు పెంచి రిజల్ట్స్ చెప్పడం ఎలా సాధ్యమైంది బాస్ అని చొక్కా పట్టుకొని చెప్పు తీసుకొని కొట్టి అడగాలనిపిస్తూ ఉంటుంది. కానీ మనం అడగలేము, ఎందుకంటే మనకు ఆ బాబా పాసిబిలిటీ లేదు. తను చెప్పింది మళ్ళీ మీకు ఇంకోసారి రిపీట్ చేస్తున్నా చూడండి.
పదమూడో తారీఖు మే పదమూడో తారీఖు అరకులో జరిగినటువంటి ఎలక్షన్స్లో వారికి ఇచ్చిన లిస్టులో మొత్తం పదకొండు లక్షల ముప్పై ఏడు వేల ఓట్లు పడినాయి అనేసి వాళ్ళకి ఎలక్షన్ కమిషన్ లెక్క ఇచ్చింది. అంటే పదకొండు లక్షల ముప్పై ఏడు వేల ఓట్లు పడినాయి అనేసి. అయితే దాని జూన్ నాలుగున లెక్కించే టైంకి ఆ ఓట్లు ఎన్నైనాయో తెలుసా మీకు? పదకొండు లక్షల నలభై ఐదు వేలు అయినాయి. పదకొండు లక్షల ముప్పై ఏడు వేలకి పదకొండు లక్షల నలభై ఐదు వేలకి ఏడు నుంచి ఎనిమిది వేల ఓట్లు తేడా ఉంది. ఈ ఓట్లు తేడా ఎలా వచ్చింది సార్ ఎలక్షన్ కమిషన్ సార్? మీరిచ్చిందే పదకొండు లక్షల ముప్పై ఏడు వేల ఓట్లు పోలైనాయి అని మీరే ఇచ్చారు. మరి ఎలక్షన్ కౌంటింగ్ డేట్కి పదకొండు లక్షల నలభై ఐదు వేలు ఎలా అయినాయి? ఆన్సర్ చెప్పండి. నెక్స్ట్, ఆ సంఖ్య ఎలా పెరిగిందంటే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు మొత్తం కూడితే ఆ సంఖ్యలో నుంచి మొత్తం ఎంత వచ్చినాయి అంటే పదకొండు లక్షల యాభై ఒక్క వేలు ఎక్స్ట్రా వచ్చినాయి. పదకొండు లక్షల ముప్పై ఏడు వేలు ఎక్కడా, మళ్ళీ పెంచి పదకొండు లక్షల నలభై ఐదు వేలు ఎలా చేశారు? మళ్ళీ తర్వాత నా ఏడు కాన్స్టిట్యున్సీస్ని కలిపితే పదకొండు లక్షల యాభై ఒక్క వేలు ఓట్లు ఎలా వచ్చాయి సార్? ఏ బేసిస్లో ఓట్లు పెరుగుతున్నాయి? ఏమన్నా నైట్కు నైటు ఎవరన్నా వచ్చి వేస్తున్నారా, లేదంటే మీరే పెంచుకుంటూ వెళ్తున్నారా? అసలు ఎలా సాధ్యమైంది? ఇలా కొత్తపల్లి గీత గారు క్వశ్చన్ చేయటం జరిగింది. మనం ఓ ఓటింగ్ బూత్లోకి ఓటు వేయటానికి వెళ్ళినప్పుడు అసెంబ్లీకి పార్లమెంటుకి రెండిటికి ఒకేసారి ఓటు వేసి వస్తాం. అలా ఓటు వేయటానికి వెళ్ళినప్పుడు నేను ఒక అసెంబ్లీకే వేస్తాను, పార్లమెంటుకు వెయ్యను అంటే అక్కడ ఓటింగ్ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు ఒప్పుకోరు. నువ్వు అసెంబ్లీకి పార్లమెంటుకి రెండిటికి ఓట్లు వేసి వెళ్ళవలసిందే. ఒకవేళ నీకు అసెంబ్లీలో ఒక క్యాండిడేట్ని ఓకే చేసుకొని పార్లమెంట్లో నువ్వు ఓటు వేయను అనుకుంటే అట్లీస్ట్ నోటా మీదైనా నువ్వు క్లిక్ చేసి వెళ్ళవలసిన ఆవశ్యకత ఉంది. అటువంటప్పుడు వచ్చిన ప్రతి ప్రతి అభ్యర్థి అసెంబ్లీకి పార్లమెంటుకి రెండిటికి ఓటు వేసి వెళ్తే ఆ ఓటు వేసిన వాళ్ళలో నుంచి పదకొండు లక్షల ముప్పై ఏడు వేల నుంచి పదకొండు లక్ష నలభై ఐదు వేలకు వెళ్ళింది. ఓకే, బట్ ఎప్పుడైతే ఈ అసెంబ్లీ కాకుండా పార్లమెంటు ఓట్లన్నీ లెక్కిస్తే అది పదకొండు లక్షల యాభై ఒక్క వేలు వెళ్తుంది. ఎలా వెళ్తుంది సార్?
ఆరు వేల ఓట్లు పదకొండు లక్షల నలభై ఐదు వేల నుంచి పదకొండు లక్షల యాభై ఒక్క వేలు అంటే పార్లమెంటుకి, అసెంబ్లీలో అన్ని అసెంబ్లీలు కలిపితే ఒకటి, పార్లమెంటు కలిపితే ఇంకో విధంగా ఎలా వేరువేరుగా వస్తున్నాయి సార్ ఓట్లు, ఎలా ఆరు వేల ఓట్లు ఎలా పెరుగుతున్నాయి అనేదానికి ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పవలసి ఉంది. అందరు నా కామెంట్స్లో కొంతమంది అడుగుతున్నారు, కొంతమంది తిడుతున్నారు, అరే నీకేం తెలుసురా ఎలక్షన్ కమిషన్ ఎలా ట్యాంపర్ అవుతాయిరా, ఎలా ఓట్లు పెరుగుతాయిరా అని. ఎలా పెరిగినాయిరా ఇక్కడ, మరి సిగ్గులేని ఎదవల్లారా ఎలా పెరిగినాయి ఇక్కడ అనేది నేను కూడా అడుగుతూ ఉన్నా. నెక్స్ట్ ఇప్పుడు నేను మీకు మరో ఉదాహరణ కూడా చెప్పాలి. అదేంటంటే మంగళగిరి. మంగళగిరిలో ఏం జరిగింది అంటే ఎన్నికలు జరిగింది పదమూడో తారీఖు. అయితే పదమూడో తారీఖు అర్ధరాత్రి అంటే పదమూడో తారీఖు అర్ధరాత్రి అంటే పద్నాలుగు పదమూడో తారీఖుల మధ్యలో ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి లెక్క ఏంటంటే ఎన్ని ఓట్లు పోలైనాయి అని చెప్పింది అంటే రెండు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై ఓట్లు పోలయ్యాయని చెప్పడం జరిగింది. మంగళగిరి కాన్స్టిట్యున్సీ నుంచి రెండు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై ఓట్లు పోలయ్యాయని చెప్పడం జరిగింది ఈ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి లెక్కలు. అయితే జూన్ నాలుగున ఏదైతే జూన్ నాలుగున కౌంటింగ్కి వస్తున్నామో ఆ కౌంటింగ్ రోజున అమాంతంగా రెండు లక్షల యాభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు ఓట్లు పడ్డాయనేసి ఆ రోజు చెప్పడం జరిగింది. ఇన్ని రెండు లక్షల యాభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు ఓట్లు అంటే టోటల్గా పెరిగిన ఓట్లు ఎన్ని? ఫస్ట్ చెప్పిన రెండు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల తొంభైకి సెకండ్ చెప్పిన రెండు లక్షల యాభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదుకి మధ్యలో దగ్గర దగ్గర ఇరవై ఆరు వేల నాలుగు వందల ముప్పై ఐదు ఓట్లు తేడా వచ్చింది. దగ్గర దగ్గర ఇరవై ఆరు వేల నాలుగు వందల ముప్పై ఐదు ఓట్లు తేడా దగ్గర దగ్గర తేడా వచ్చింది. ఎలా వచ్చింది సార్ ఎన్నికల కమిషన్ గారు, ఈ ఓట్లు తేడా ఎలా వచ్చింది? మీరిచ్చిన లెక్క వేరు, ఇక్కడ కనిపిస్తున్న లెక్క వేరు. ఎలక్షన్ పోలైన రోజు మీరు చెప్పినటువంటి ఓట్లు కౌంటు కేవలం రెండు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై సార్. మరి కౌంటింగ్ రోజు ఈ ఇరవై ఆరు వేల నాలుగు వందల ముప్పై ఐదు ఓట్లు ఎలా పెరిగాయి సార్? ఆన్సర్ ఆన్సర్ కావాలి, ఆన్సర్ కావాలి సార్ మాకు. ఓట్లు మీ ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటూ పోతే ఓట్లు వేసిన మేమేమవ్వాలి? మీ ఇష్టం వచ్చినట్టు తగ్గించుకుంటా పెంచుకుంటూ వెళ్తే ఏ ఓట్లు పోలేని ఓట్లన్నీ నువ్వు చూపిస్తున్న ఓట్లన్నీ ఎలక్షన్ కమిషన్.
అని ఇంకోసారి మొహం పగలగొట్టి అడగాలనిపిస్తుంది. కానీ మనం అడగగలమా? అడగలేం. నెక్స్ట్, ఇప్పుడు మనం ఇంకొక అద్భుతమైన విషయం ఎలక్షన్ కమిషన్ మనకు చేసినటువంటి గొప్ప విషయం కూడా మనం చూద్దాం. అది ఎలక్షన్ పోలైన రోజు మనకి ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గణాంకాలు ఎలా ఉన్నాయి, అంటే లెక్కలు ఎలా ఉన్నాయి, ఎన్ని ఓట్లు పోలైనాయి అని చెప్తున్నారు, పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు. మనకి మే నైట్ పదమూడో తారీఖు పద్నాలుగో తారీఖు మధ్యలో ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేసిన లెక్కల ప్రకారం డెబ్బై ఆరు పాయింట్ ఐదు పర్సెంట్ అంటే seventy six point five percent ఓట్లు పోలైనాయి అని పద్నాలుగో తారీఖు మనకి అనౌన్స్ చేయడం జరిగింది. అంటే seventy six point five percent vote అనేది పోలైనాయి అని చెప్పారు మనకి. అయితే అదే పదిహేనో తారీఖు, పద్నాలుగుకి పదిహేనుకి ఒక రోజు తేడా ఉంది. ఆ ఒక్కరోజు తేడాలో మనకి ఎన్ని ఓట్లు పోలైనాయి అని ఎలక్షన్ కమిషన్ చెప్పింది అంటే ఒక్కసారి ఆలోచించండి, ఎనభై పాయింట్ ఏడు శాతం అంటే ఎయిటీ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఓట్లు పోలైనాయి అని చెప్తాం జరిగింది. ఈ ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓట్లు ఎక్కడి నుంచి వచ్చాయి సార్? నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ ఓట్లు ఎక్కడి నుంచి ఒక్క రోజులో తీసుకొచ్చారు? ఈ ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓట్లు అంటే దగ్గర దగ్గర మనకి పదిహేడు లక్షల ఇరవై వేల ఓట్లు. ఈ పదిహేడు లక్షల ఇరవై వేల ఓట్లు పదమూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు ఎలా పెరిగాయి సార్? ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోవడానికి, టీడీపీ పార్టీ గెలవడానికి కేవలం ఇరవై లక్షల ఓట్లు మాత్రమే తేడా ఉంది. అటువంటప్పుడు ఒక్క రోజులో ఈ ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే దగ్గర దగ్గర పదిహేడు లక్షల ఇరవై వేల ఓట్లు ఎక్కడి నుంచి మీరు యాడ్ చేశారు? ఒక్క రోజులో సెవెంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి ఎయిటీ పాయింట్ సెవెన్కి ఎలా ఓట్లు పెంచగలిగారు ఎలక్షన్ కమిషన్? దీనికి ఆన్సర్ ఎవరు చెప్తారు అని చొక్కా పట్టుకొని ప్రజలంతా వెళ్ళి అందరూ ఎలక్షన్ కమిషన్ అడగొచ్చు. కానీ అడగగలమా? కానీ వాళ్ళు ఎక్కడ ఉంటారో మనకు తెలియదు. బట్ లీగల్గా ఫైట్ చేయొచ్చా? ఎస్, చేయొచ్చు. నెక్స్ట్ కూడా మనకి చాలా ఉన్నాయి ఇందులో చూద్దాం. అయితే ఎన్నికల కమిషన్ విడుదల చేసిన గణాంకాల ప్రకారం అంటే లెక్కల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై వేల ఐదు వందల అరవై ఓట్లు పోలైనాయి. ఎన్నైనాయండి? రాష్ట్ర వ్యాప్తంగా పోలైన ఓట్ల సంఖ్య మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై వేల ఐదు వందల అరవై ఓట్లు పోలైనాయి. కానీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం లెక్కింపులు జరిగినప్పుడు ఎన్ని ఎన్ని ఓట్లు వచ్చినాయి? ప్రతి నియోజకవర్గంలో ప్రకటించిన ఓట్లు, పోలైన ఓట్లు, కౌంట్ చేసిన ఓట్లలో వ్యత్యాసం ఎందుకు వస్తుంది? ఆ వ్యత్యాసానికి గల కారణం ఏంటి?
ఇప్పుడు లోకసభకి అసెంబ్లీకి ఓట్లు లెక్కించినప్పుడు అసెంబ్లీలో వచ్చిన ఓట్ల కన్నా లోకసభలో వచ్చిన ఓట్లకి ఆరు నుంచి పదివేల ఓట్లు తేడా ఎలా వస్తుంది? అర్థమవుతుంది కదా. ఒక్కసారి మనం ఓటుకి వేయడానికి వెళ్తే అసెంబ్లీకి లోకసభకి వేయాలి. అటువంటప్పుడు రెండు ఓట్లు, అసెంబ్లీ ఓట్లు లోక్సభ ఓట్లు ఈక్వల్గా ఉండాలి. బట్ లోకసభ ఓట్లు ఎలా పెరుగుతూ ఉన్నాయి? సిక్స్ పర్ సిక్స్ థౌజండ్ కన్నా సిక్స్ టు టెన్ థౌజండ్ ఓట్లు ఎలా పెరుగుతున్నాయి? దీనికి ఎలక్షన్ కమిషన్ ఏం సమాధానం చెప్తుంది? ఎందుకంటే ఒక అసెంబ్లీకి ఒక లోకసభ పరిధిలో ఏడు అసెంబ్లీస్ ఉంటాయి. ఆ ఏడు అసెంబ్లీలకి ఓటు వేసిన ప్రతి క్యాండిడేట్ని మనం ఎంచుకొని ఓటు వేస్తాం. ఈ అసెంబ్లీ అన్నీ కలిపితే లోకసభ కూడా అంతే మంది వేస్తారు. ఎవరైతే అసెంబ్లీ కాన్స్టెంట్ కంటెస్టెంట్స్కి మనం ఓట్లు వేసామో వాళ్ళే మళ్ళీ లోకసభ కంటెస్టెంట్ కూడా ఓటు వేస్తారు. అలా ఒకే ఈవెన్గా ఒక లక్ష మంది వెళ్తే లక్ష మంది అసెంబ్లీకి వేస్తారు, లోకసభకు వేస్తారు. అప్పుడు లోకసభకు అసెంబ్లీ రెండు టాలీ చేసినప్పుడు ఈక్వల్గా లక్ష లక్ష రావాలి కదా. కానీ ఇక్కడ అలా రావట్లేదు. ఇప్పుడు అసెంబ్లీలో చూస్తేనేమో డెబ్బై ఐదు వేలు వస్తున్నాయి, అది లోకసభకు చూస్తేనేమో యాభై ఒక్క వేలు వస్తున్నాయి. అంటే టోటల్గా ఆరు నుంచి పదివేల ఓట్లు పెరుగుతూ వెళ్తున్నాయి. ఇది ఎలా సాధ్యమైంది అనేది ఎలక్షన్ కమిషన్ మళ్ళీ ఇంకోసారి లెక్క చూసి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇన్ ఇందాక మనకు గీత గారి కూడా విషయంలో ఇదే జరిగింది. కొత్తపల్లి గీత గారి విషయంలో కూడా ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా ఓట్లు పెంచి రిజల్ట్స్ అనౌన్స్ చేయడం జరిగింది. అది ఎలా సాధ్యం అవుతుంది? అయితే ఇప్పుడు అన్ని కాన్స్టిట్యున్సీలో ఎప్పుడైతే ఐదు గంటల లోపు నువ్వు పోలింగ్ బూత్కు వెళ్తావో ఆ ఐదు గంటల తర్వాత ఎవరు వచ్చినా కూడా గేట్లేసి పోలింగ్కి అలౌ చేయరు. కానీ ఈసారి ఎలక్షన్స్లో అలా జరగలేదు. ఎందుకంటే రాత్రి పన్నెండింటి వరకు వన్ వరకు పోలింగ్ చేస్తూనే ఉన్నారు. బేసికల్గా కొన్ని కాన్స్టిట్యున్సీలో ఈసారి ఎలక్షన్స్లో రాత్రి పదకొండు పన్నెండు ఒంటి గంట వరకు కూడా పోలింగ్ జరపడం జరిగింది. అసలు అంత అవసరం ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఏ కా ఏ బూత్ తీసుకున్నా, ఏ ఎలక్షన్ బూత్ తీసు పోలింగ్ బూత్ తీసుకున్నా ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల మంది ఉంటారు. ఐదు గంటల వరకు నీకు ఎంతమంది ఓట్లు వేశారనేది ఒకసారి ఆలోచిస్తే గ్యారంటీగా టైం మనకు సరిపోతుంది. బూత్లో ఈ ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల మంది ఉదయం నుంచి ఆరు గంటల లోపు ఓట్లు వేయడానికి సరిపోతూ ఉంటారు. అది మళ్ళీ ఇంకో ఆరు గంటలు పెరిగింది అంటే ఎన్ని ఓట్లు వేశారు, ఎక్కడి నుంచి వేశారు అంటే ఉదయం నుంచి ఎటువంటి ఓట్లు వేయకుండా ఆరు గంటల నుంచి పన్నెండు వరకు ఇంకొక ఆరు గంటలు పెంచి ఓట్లు వేయటం జరిగిందంటే ఎన్ని ఓట్లు పోలైనాయి? అన్ని ప్రదేశాల్లో కరెక్ట్గా టైంకి కంప్లీట్ అయిన పోలింగ్ కొన్ని ప్లేస్లో మాత్రం ఎందుకు కంప్లీట్ అవ్వలేదు అనేది మనం ఆలోచిస్తే ఇది కేవలం ఉద్దేశపూర్వకంగానే ఓట్లను పెంచడం కోసం ఎలక్షన్ కమిషన్ అండ్ కొంతమంది దుండగులు కలిసి ఆడినటువంటి నాటకం అని మనకు తెలుస్తూ ఉంది. స్కెచ్ మీకు అర్థమవుతుంది కదా.
ఓట్ల మధ్యలో తేడాలు, ఎలక్షన్ పోలింగ్ డేట్లో ఏదైతే ఓట్లు వచ్చినాయో ఆ ఓట్లకి రిజల్ట్స్ రోజు లెక్కించిన ఓట్లకి మధ్య తేడాలు, అదేవిధంగా మంగళగిరిలో వేరే వేరే ప్రదేశాల్లో ఎలా తేడా వచ్చింది, ఎన్ని ఓట్లు ఎక్కడి నుంచి పెంచుకుంటా వచ్చారు ఎలక్షన్ కమిషన్. అదేవిధంగా అర్ధరాత్రి వరకు మనకు ఎలక్షన్ నడిపించి పదిహేడు పాయింట్ రెండు శాతం ఎలక్షన్ ఓటు శాతాన్ని నైట్ నైట్ పెంచారా ఒక నాలుగైదు కాన్స్టిట్యున్సీలో. అదే అదే ఓటు బ్యాంకుతో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఓడిపోవడం అనేది జరిగింది. ఇవన్నీ కూలంకుషంగా మనం పరిశీలిస్తే మనకి తెలిసేది ఒకటే, ఇది కంపల్సరీగా hundred percent vote manipulation, vote management, booth management, election commission management చేసి వైఎస్ఆర్సీపీ పార్టీని ఘోరంగా ఘోరాతి ఘోరంగా మోసం చేసి ఓడించారని మాత్రం తెలుస్తూ ఉంది. ప్రజలారా, ఇది మీరు గమనించండి. మీలో ఉద్యమం స్టార్ట్ అయితే మళ్ళీ రీ రీ ఎలక్షన్స్కి వెళ్తాం, లేదు అంటే మనం వేసిన ఓటుకి వాల్యూ లేదు. రాజ్యాంగబద్ధంగా మనం సంపాదించుకున్న, సాధించి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ట్రావెల్ చేసి వెళ్ళి మరి వేసిన ఓటుకి వాల్యూ లేనట్టు అవుతుంది. ఎవరో దుండగులు నీ ఓటుని తస్కరించి దొంగతనంగా అధికారానికి అధికారాన్ని వేరే వాళ్ళకి కట్టబెట్టినట్టు జరుగుతూ ఉంది. ఇది సహించకూడదు. ఇది ఇలాగే జరిగితే ప్రతి ఒక్క ఎలక్షన్లో ఇదే రిపీట్ అవుతే ప్రజాస్వామ్యం అనేది మంటగలిసిపోతుంది, రాజ్యాంగ విలువలు నశించిపోతాయి, డిక్టేటర్షిప్ పెరుగుతూ ఉంది. సో మనసారా గమనించండి, విజ్ఞత మీకే వదిలేస్తున్నా. ఇవి సాక్ష్యాధారాలతో నేను మీ ముందుకు తెస్తున్న ప్రూఫ్స్. ఫైట్ చేయండి, గెలవండి అండ్ నిజాయితీగా మంచి పక్షాన నిలబడండి. This is Murali signing off. Thank you for watching this video. Thank you.